మొత్తానికి అగ్నిపరీక్ష షోలో టాస్క్లు ఈ టాస్క్తో ఎండ్ అవబోతున్నాయి. ఇక టాప్ ఫిఫ్టీన్ ఫైనలిస్ట్ని చూసే టైం కూడా వచ్చేసింది. అయితే ఇక గేమ్ ఆడి గెలిచిన వాళ్ళు ఉన్నారు ఇందులో, అలాగే గేమ్ ఆడకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అక్కడ కూర్చున్న వాళ్ళందరినీ కూడా స్టేజ్ మీదకి పిలిచింది శ్రీముఖి. ఇక వాళ్ళందరి ఫోన్స్తో నాకు పనుంది అని చెప్పింది. వాళ్ళందరి ఫోన్స్ని తీసుకొని ఎవరి ఫోన్ వాళ్ళని తీసుకోమని చెప్పింది. ఇక ఆ తర్వాత నవదీప్ అలాగే శ్రీముఖి ఇద్దరు ఎవరి ఫోన్ వాళ్ళు తీసుకున్నారు లేదా అని చెక్ చేశారు. ఇలా చెక్ చేశాక నవదీప్ గారు ఏం చెప్పారంటే, ఇక్కడ ఉన్న ఒక ఐటెంతో మీ ఫోన్ మీద అది మీరు ప్రయోగించాల్సి ఉంటుంది. సో అలా చేస్తే మీరు చేసింది నా మాకు నచ్చితే, అంటే వీళ్ళు ముందు నుంచి చెప్తూనే ఉన్నారు ఈరోజు మీరు టాస్క్ విన్ అయినా అవ్వకపోయినా మీరు చేసేదాన్ని బట్టి మాత్రమే మేము డిసైడ్ చేస్తాము అని. సో ఫైనల్లీ ఆ టాస్క్కి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా వచ్చాక అందరినీ వెనక్కి తిరగమన్నారనమాట. సో అందరు వెనక్కి తిరిగాక టాస్క్ ఎక్విప్మెంట్ వచ్చాక అందరినీ ముందుకు తిరగమని, టాస్క్ ఏంటి, వచ్చిన ఎక్విప్మెంట్ ఏంటి, అసలు దాంతో వీళ్ళు ఏం చేయాలనేది వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు చెప్పిన టాస్క్ వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరికీ దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకు అని అంటే వాళ్ళు అక్కడున్న హ్యామర్తోని వాళ్ళ ఫోన్ని పగలగొట్టాలి. ఎవరైతే వాళ్ళ ఫోన్ని పగలగొడతారో వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి సీట్లో కూర్చుంటారని చెప్తారు. అంతేకాకుండా వీళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంటుంది అని చెప్తారు. సో ఇంకా అక్కడ ఉన్న ఇద్దరు మాత్రమే ఫోన్స్ పగలగొట్టడానికి రెడీ అవుతారు. సో ఇలా ఒక అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఫోన్స్ పగలగొట్టడానికి రెడీగా అవుతారు. అయితే ముందు ఒక రౌండ్లో పగలగొట్టాక ఇది ఎక్కువగా పగిలినట్టు అనిపించట్లేదే అని నవదీప్ గారు అంటే తనకి ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా చూపించుకోవడానికి షాకీబ్ అయితే ఫోన్ని చిత్తలు చిత్తలుగా పగలగొట్టేస్తాడు. ఇక అది చూసిన శ్రీముఖి ఫోన్ అంటే అందరికీ ఒక ఎమోషన్, ఓకే అది నేను ఒప్పుకుంటాను, ఇప్పుడు ప్రజెంట్గా మీరేమనుకుంటున్నారు మీ మైండ్లో అనేది మాకు కావాలి అని అంటే దానికి షాకీబ్ ఉండి నాకు ఇది ఒక ఎమోషనే, లైక్ నేను ఇప్పటివరకు చేసిన దాంట్లో ఏదైనా సంతోషంగా ఉన్నానంటే ఇదే అని చెప్పి అంటాడనమాట. ఇంకా అక్కడ ఉన్న అమ్మాయి కూడా ఇక్కడ నేను నా లైఫ్లో ఏం తీసుకున్నా ప్రతిదీ నా డబ్బులతోనే తీసుకున్నాను, నన్ను నేను ఇక్కడ గివప్ ఇచ్చుకోవడానికి రాలేదు, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, నన్ను నేను టెస్ట్ చేసుకోవాలనేది టాస్క్ అయితే ఫినిష్ చేశాను అని చెప్పి చెప్తుంది అనమాట. సో ఫైనల్లీ షాకీబ్ ఉన్న టాస్క్ల్లో ప్రతి దాంట్లో పాల్గొని తనని తాను ప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నాడు కాబట్టి జడ్జెస్ కూడా చాలా ఇంప్రెస్ అయిపోయారు. అండ్ ఈ టాస్క్ ఇచ్చినందుకు అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ అందరూ చాలా షాక్ అయిపోయారు. కంటెస్టెంట్స్ కూడా ఎమోషనల్ అయ్యారు. అండ్ అలాగే Shakib is into Bigg Boss season nine Telugu Agnipariksha నుంచి బయటపడ్డాడు.